ఇది హిందూ దేశం కాదని ఎవడైతే అంటాడో వాడు డౌట్ఫుల్ సిటిజను.
అచ్చా అచ్చా.
ఈ డౌట్ఫుల్ సిటిజన్స్ అందరినీ కర్ణాటకకో ఒరిస్సాకో లేకపోతే పశ్చిమ బెంగాల్కో తరలిస్తాము. వీళ్ళందరినీ ఒక దగ్గర క్యాంపు పెట్టేస్తాము, రాత్రి రాత్రి తగలబెట్టేస్తాము, ఢిల్లీలో తగలబెట్టేసినట్టు. ఫాసిస్టు మూక అయినటువంటి హిట్లరు యూదులను ఐడెంటిఫై చేసి సామూహిక హత్య చేశాడో, జాతి హత్య చేశాడో, సామూహిక హత్య కూడా కాదు ఇంకా జాతుల హత్యలు చేశాడో, ఈ దేశంలో కూడా హిందూ దేశవాదానికి వ్యతిరేకవాదులందరినీ హైదరాబాద్లో ఉన్న ఒక ఎమ్మెల్యే, ఒక బీజేపీ ఎమ్మెల్యే ఏం ప్రకటించాడంటే టీవీ సాక్షిగా, అవును భారతదేశ రాజ్యాంగాన్ని నేను గౌరవించను అన్నాడు ఒక ఎమ్మెల్యే.
జాతిని. రాజాసింగ్ గారు.
ఎస్,
అవును, ఆయన అంటాడు కదా నేను చంపడానికి సావడానికి రెడీ అంటున్నాడు.
చంపడానికి రెడీ అనేటోన్ని ఏ దేశ చట్టం అయినా టాలరేట్ చేస్తుందా? అదే వ్యక్తి ఏమన్నాడు తెలుసా, ఈ దేశం చూస్తున్నాడు మీరు అన్న టీవీలో కోటాను కోట్ల మంది ప్రజలు చూస్తుంటే నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఏమన్నాడు, చూస్తుండండి ఇంకా 2-3 సంవత్సరాల్లో ఈ దేశాన్ని హిందూ దేశంగా మారుస్తాం, ఎవడడ్డొస్తాడో చూస్తాము అన్నాడు.
అవును,
అంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ విశ్వ హిందూ శక్తుల దగ్గర ప్రణాళికాయుతంగా ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చేటటువంటి ఒక కుయుక్తి ఉన్నది.
అడ్డమొచ్చిన చంపుతాము నరుకుతామని కూడా అన్నాడు.
ఆ కుయుక్తికి అడ్డమైన ఎవరినైనా ఈ క్యాంపుల్లో పెట్టేసి యూదులను హత్య చేసినట్టు ఒక జాతిని మొత్తాన్ని, ఎస్సీ ఎస్టీ బీసీని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలను, క్రైస్తవులను, ముస్లింలందరినీ ఈ దేశం నుంచి తుదముట్టించేటటువంటి కార్యక్రమం జరగబోతుంది ఎప్పుడు మనం మేల్కోకపోతే.